Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to Divine Telugu Voice. Bhagavad Gita journey with chapter 1 shloka number 7. భగవద్గీత ప్రథమాధ్యాయము 7వ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సైన్యార్థం తాన్ బ్రవీమి తే. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యుడితో మాట్లాడుతున్నారు. యుద్ధం ప్రారంభమయ్యే ముందు దుర్యోధనుని మనసులో ఒక రకమైన భయం ఉంది. ఆ భయాన్ని దాచుకుంటూనే తన వైపు ఉన్న సైన్యం బలంగా ఉందని చూపించాలని ప్రయత్నిస్తున్నారు. అందుకే అతడు ఇలా అంటున్నారు, మా వైపు కూడా గొప్ప యోధులు ఉన్నారు. వాళ్ళు యుద్ధంలో అనుభవం కలవారు. వాళ్ళు మా సైన్యాన్ని నడిపించే నాయకులు. వాళ్ళ బలాన్ని మీరు తెలుసుకోవాలి అని అంటారు. బయటకు చూస్తే ఇది గర్వంగా మాట్లాడినట్టు అనిపిస్తుంది, కానీ లోతులో చూస్తే ఇది ఆత్మవిశ్వాసం కాదు, భయంతో వచ్చిన మాట. దుర్యోధనుడు తన గురువుకు చెప్పడం మాత్రమే కాదు, తనకు తానే ధైర్యం చెప్పుకుంటున్నారు. ఈ శ్లోకం మనకు ఏం నేర్పిస్తుందంటే, మనలో నిజమైన ధైర్యం ఉంటే దాన్ని పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. ఎవరైనా తమ బలాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తే అందులో ఎక్కడో ఒక చోట భయం దాగి ఉంటుంది. నిజమైన శక్తి నిశ్శబ్దంగా ఉంటుంది, ప్రదర్శన చేయదు. ఈ శ్లోకం మనకు ఒక గొప్ప బోధ చెప్తుంది. బయటికి బలంగా కనిపించడం కంటే లోపల స్థిరంగా ఉండటం ముఖ్యం. నిజమైన ధర్మం, నిజమైన బలం చప్పుళ్ళు చేయదు. భగవద్గీత మనకు చెప్తుంది, గర్వం మాట్లాడుతుంది, కానీ ధైర్యం మౌనంగా ఉంటుంది. భగవంతుడి కృపతో మీ శ్వేత. ధన్యవాదాలు. హరే కృష్ణ. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe for more divine content. Thank you.